Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మే నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే, ఇక నిన్నటికంటే పోల్చుకుంటే దిగుమతి అయితే ఇంచుమించుగా కొన్ని మండీలకి అలాగే వచ్చింది, కొన్ని మంది తగ్గింది, కొన్ని మంది పెరిగినా కూడా ఇంచుమించుగా అన్ని టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే కొంచెం ఒక స్వల్పంగా 10% మాత్రమే తగ్గడం జరిగింది. ముందుగా ఈ పొడికాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి 100 రూపాయల నుంచి 150, 200, 250 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఈ చిన్నకాయలు పొడికాయలన్నీ 100 రూపీస్ టు 250, 100 రూపాయల నుంచి 250 వరకు పొడికాయలు వేయడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు చూసుకుంటే ఇవి 300 నుంచి మొదలై 350, 400, 450, 500 వరకు అయితే మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలో పలకడం జరిగింది. 300 rupees to 500 third quality 300 నుంచి 500 వరకు అయితే పలకాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఇవి 550 రూపాయల నుంచి మొదలై 600, 650, 700 వరకు అయితే ఈ మీడియాలో సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. 550 రూపీస్ టు 700, 550 నుంచి 700 వరకు సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే ఇవి 720 నుంచి మొదలై 750, 800, 850, 880 రూపాయల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. 720 rupees to 800 rupees 80, 720 నుంచి 880 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అయితే మదనపల్లి టాప్ రేట్ చూసుకుంటే ఒక మండీలో వచ్చి 930 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పెద్ద ఐటమ్ 212 క్యారెట్ల ఐటమ్ 930 పలికింది. కొన్ని మండీలు చూసుకుంటే 880, 870 ఇలా పెద్ద పెద్ద ఐటాలే పలికాయి. కానీ క్వాలిటీలు చూసుకుంటే తక్కువగా ఉన్నాయి, మీడియాలో ఎక్కువ ఉన్నాయి. ఇవన్నీ ఐటాలన్నీ 400 నుంచి 750 లోపల ఎక్కితే మార్కెట్ ఎక్కువ పోయాయి. క్వాలిటీ ఉండేవంతా 720 నుంచి 880 వరకు పోయాయి. సెకండ్ క్వాలిటీలు 550 నుంచి 700 పోయాయి. ఈరోజు టాప్ రేట్ 930. ఎందుకంటే పోల్చుకుంటే ధర అయితే ఈరోజు 100 రూపాయలు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you all.